జై శ్రీమన్నారాయణ. తిరుమలలో మొదటిగా దర్శనం ఎవరికి, ఎందుకు తెలుసా మీకు? అసలు స్వామివారి దర్శనము చేసుకోవడానికి ఎంతోమంది భక్తులు ఎంతో ప్రయాస పడుకుంటూ తిరుమల చేరుకుంటారు, ఎప్పుడెప్పుడు ఆ స్వామిని దర్శిస్తామని. అలాంటి తొలి దర్శనం చేసుకునేది ఎవరో తెలుసా? గొల్లవాడు. ఎందుకు అంటే అతనికి ఒక వరం శ్రీనివాసుడు స్వయంగా ఇచ్చిందనమాట. ఎలాగంటే ఇలా భృగు మహర్షి వచ్చి వైకుంఠంలో శ్రీనివాసుని నివా లక్ష్మీ నివాసమైన వక్షస్థలాన్ని తన్నినప్పుడు లక్ష్మీదేవికి కోపం వచ్చి భూలోకానికి వచ్చేస్తుంది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం వదిలి శ్రీనివాసుడు కూడా వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అలా ఆకలి దప్పులు లేకుండా అమ్మవారి కోసము తపస్సు చేసుకుంటూ ఉంటుంటే నారదుడు తన దివ్య దృష్టితో కనుక్కొని తిరుమలలో ఉన్నాడు శ్రీనివాసుడు అని గ్రహించి వెంటనే బ్రహ్మను శివుణ్ణి ప్రార్థించగా వాళ్ళు వస్తారు. అలా వాళ్ళు ఆవు రూపంలో, దూడ రూపంలో బ్రహ్మ విష్ణు మారిపోతారనమాట. అలా శ్రీ మహాలక్ష్మి యాదవ మాతగా మారి ఇలా చోళరాజుకి ఆ ఆవులను ఇస్తుంది. ఇవి కేవలము దేవుడి కైంకర్యాలకే వాడాలి పాలు అని చెప్తుంది. ఆ విధంగా చోళరాజు దగ్గర ఉన్న బ్రహ్మ విష్ణువు ఆవు దూడ రూపంలో ఉంటారు కదా, ఇలా విష్ణువు దగ్గరికి వచ్చి ఇలా రోజు తనకి ఆకలి తీర్చడానికి గోమాత రూపంలో క్షీరము అందిస్తుంది శ్రీనివాసుడు. రోజు యథావిధంగా మళ్ళీ ఇంటికి వెళ్ళి ఉంటుంది. ఇదంతా రోజు గమనిస్తున్న ఆ గొల్లవాడు పాలు మనకియ్యకుండా పుట్టలో ఎవరికి పోస్తుందా అని కోపంతో వెళ్తాడనమాట. ఆవును గొడ్డలితో కొట్టబోగా పుట్టలో దాగి ఉన్న శ్రీనివాసుడు ఆవును కొడుతున్నాడని గమనించి అడ్డు తగులుతాడు. ఆవు తప్పుకునేసరికి ఆ గొడ్డలి దెబ్బ శ్రీనివాసునికి తగులుతుంది. శ్రీనివాసుడికి రక్తం కారడం చూసి గొల్లవాడు భయపడి, స్వామి మీరెవరో తెలియదు, నన్ను క్షమించండి అని పదే పదే వేడుకుంటాడు. నేను శ్రీనివాసుడిని, నన్ను తొలిసారిగా ఈ భూమి మీద చూసింది నువ్వే కాబట్టి మీ గొల్ల వంశం వారే నా తొలి దర్శనం చేసుకుంటారని శ్రీనివాసుడు వరమిస్తాడు ఆ గొల్లవాడికి. అందుకే అప్పటి నుండి తొలి దర్శనము ఈ గొల్లవారికే అవుతుంది తిరుమలలో. శ్రీనివాసుని కొట్టినప్పుడు ఆ రక్త మరకలు ఆవు పైన పడతాయి. ఆవు అలా తిరిగి మళ్ళీ తన రాజ్యానికి అంటే రాజుగారి దగ్గరికి వెళ్తుంది. రాజుగారు ఏం జరిగిందా అని మళ్ళీ ఆవు వెనకాల వచ్చి చూసేసరికి గొల్లవాడు పడిపోయి ఉంటాడు. రాజు ఆవేశంతో గొల్లవాడు పడిపోయింది చూసి, గోమాత దేవతా కైంకర్యానికి క్షీరం ఇస్తుంటే ఎవరు ఈ పని చేసింది అని పుట్టలో ఉన్న ఎవరు ఆ రాక్షసుడు అని గట్టిగా అరుస్తాడు. పుట్టలో దాగి ఉన్న శ్రీనివాసుడు బయటికి వచ్చి, రాజు అన్న అహంకారంతో నన్ను రాక్షసుడు అంటావా, నువ్వు పిశాచంగా మారిపోతావని శపిస్తాడు.
అప్పుడు రాజు కన్నీళ్లతో, స్వామి, మా వంశం వాళ్ళు నిరంతరము నిన్నే స్మరిస్తూ నీ నీ ఆరాధన చేస్తారు. దయచేసి క్షమించండి, పాప విమోచన కల్పించండి పదే పదే ప్రాధేయపడతాడు. అప్పుడు శ్రీనివాసుడు అప్పుడు శ్రీనివాసుడు శాంతిస్తూ, మా శాపం నువ్వు కొంతకాలం భరించాల్సి ఉంటుంది. నీ కుమారుడికి ఇద్దరు కొడుకులు పుడతారు. ఆకాశరాజు, తొండమానుడు. ఆకాశరాజు పుత్రిక పద్మావతిని మేము వివాహమాడినప్పుడు తొండమానుడు భక్తితో మరొక కిరీటాన్ని సమర్పిస్తాడు. ఆ కిరీటాన్ని నేను ధరించినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందని శ్రీనివాసుడు వరమిస్తాడు. వెంటనే రాజు పిశాచంగా మారి వెళ్ళిపోతాడు. జై Srimannarayana. Please like, share and subscribe my channel. Thank you.